హలో అండి, welcome back to Anvila's Kitchen. ఈరోజు వీడియోలో హెల్తీగా జొన్న పిండితో dhokla ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు చేసుకునే స్నాక్స్ కాకుండా గుజరాతీ recipe అయిన డోక్లాని ఇలా ట్రై చేయండి. దీనిని చేయడం కోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. దీనిలో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ అల్లం పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ నూనె, అలాగే 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోండి. ఇవి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలపండి. ఈ పిండిని మరీ తిక్కుగా కానీ మరీ పల్చగా కానీ కాకుండా మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. పిండిని ఎక్కువసేపు కలపండి. ఎంత బాగా కలిపితే dhokla అంత బాగా వస్తుంది. పిండిని కలిపాక 15 నిమిషాలు పక్కన పెట్టండి. ఇలా పక్కన పెట్టడం వలన వాటర్లో పిండి కొద్దిసేపు నానుతుంది. ఇప్పుడు స్టవ్ పై ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలి. దీనిలో హాఫ్ లీటర్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టాండును కానీ లేదా కొంచెం ఎత్తుగా ఉన్న గిన్నె కానీ దీనిలో పెట్టుకోవాలి. వాటర్ వేడయ్యేలోపు బేకింగ్ ట్రే కానీ లేదా కొంచెం వెడల్పుగా లోతుగా ఉన్న గిన్నె కానీ తీసుకోవాలి. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసి అంతా అప్లై చేసుకోండి. ముందుగా మనం కలుపుకున్న పిండిలో 1 టీ స్పూన్ నిమ్మరసం, హాఫ్ టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. పిండిని బాగా కలపండి. పిండిని వన్ సైడ్ మాత్రమే ఫాస్ట్గా 1 మినిట్ కలుపుకోవాలి. పిండిని కలిపాక వెంటనే లేట్ చేయకుండా ఆయిల్ గ్రీజ్ చేసుకున్న గిన్నెలోకి వేసుకోవాలి. దీనిని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఈ గిన్నెని వెంటనే స్టీమ్ చేసుకున్న గిన్నెలో పెట్టుకోవాలి. దీనిపై మూత పెట్టండి. మూత పెట్టాక మీడియం ఫ్లేమ్లో ఫస్ట్ 10 నిమిషాలు పెట్టుకోవాలి. తర్వాత 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్లేమ్ని పెట్టండి. 20 నిమిషాల తర్వాత ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు నైఫ్ని కానీ లేదా టూత్పిక్ని కానీ ఈ విధంగా ఇన్సర్ట్ చేసి చూస్తే పిండి అంటుకుంటే మరో 5 నిమిషాలు ఉండనివ్వండి. ఒకవేళ ఏమీ అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. దీనిని పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు మనం తాలింపు పెట్టుకుందాం. ప్యాన్లో 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి.
ఆయిల్ వేడయ్యాక 2 టీ స్పూన్స్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతుండగా 3 నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసి వేయించండి. ఇవి కొద్దిగా వేగాక ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేగాక ముప్పావు కప్ వాటర్ వేసుకోండి. దీనిలో టేస్ట్కు సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ షుగర్ని వేసుకోవాలి. మీకు షుగర్ వేసుకోవడం ఇష్టం లేకుంటే స్కిప్ చేయండి. షుగర్ని పూర్తిగా కరిగే వరకు కలుపుకోవాలి. దీనిలో 1 టీ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేయండి. ఈ సిరప్ మరుగుతున్నప్పుడు పక్కన పెట్టుకోవాలి. dhokla పూర్తిగా చల్లారాక ఎడ్జెస్ని లూజ్ చేసుకోండి. దీనిపైన ఒక ప్లేట్ని పెట్టి రివర్స్ చేసుకోవాలి. అప్పుడు ఇది ఈజీగా వచ్చేస్తుంది. ఈ డోక్లాని ఈజీగా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. కట్ చేసే ముందు నైఫ్కి ఆయిల్ అప్లై చేసుకుంటే అంటుకోకుండా ఉంటుంది. ఈ dhokla స్పంజీగా ఉంటుంది. ముందుగా చేసిన సిరప్ని మొత్తం ఒకేసారిగా కాకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఈ సిరప్ని dhokla అబ్జర్వ్ చేసుకుని జ్యూసీగా ఉంటుంది. సిరప్ని ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం వేసుకోవాలి. మీరు వేసిన పెరుగు పుల్లగా ఉంటే నిమ్మరసం వేసుకోకండి. పెరుగు తీయగా ఉంటే నిమ్మరసం వేసుకోండి. సిరప్ని వేశాక వెంటనే కాకుండా 10 మినిట్స్ ఆగి తినండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం Anvila's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, comment. Thanks for watching.